Ganesh ఏమో చూరా చూరా అయిపోయింది అన్న మొత్తం.
రేవంత్ రెడ్డి కోటయ్యారు ఇట్లనే అయితే అన్ని. అందుకే చూస్ చేసి ఇన్ని రోజులు ఉండే కేసీఆర్ ఏమైంది మంచిగానే. రేవంత్ రెడ్డి రాగానే డీజిల్ బంద్, అది బంద్.
అందరికీ జై శ్రీ గణేష. సో ఇప్పుడు ప్రజెంట్ మనం Tank Bund people plaza దగ్గర అయితే ఉన్నామన్నమాట. క్రేన్వి ఏవైతే కొండీలు ఉన్నాయో ఆ కొండీలు సరిగ్గా పెట్టలేక క్రేన్ మీద నుంచి డైరెక్ట్ గణేషుడు అయితే కింద పడిపోయింది అనమాట. సో సడన్లీగా సరిగా పెట్టలేరు, చెప్పే వాళ్ళు ఏంటంటే సరిగా చెప్పలేరు. క్రేన్ అయినా ఏంటంటే సడన్గా లేవట్టేసిండు. సో భారీ వినాయకుడు ఏంటంటే కింద పడిపోయిండు అనమాట, చూసుకోండి. సో ఇక్కడ కొంచెం లొల్లి కాకుండా కొంచెం గొడవ కాకుండా కూడా పోలీస్ అధికారులు ఏంటంటే మొత్తం దగ్గరుండి చూసుకుంటారు అనమాట. సో చూడండి, మొత్తం పెద్ద భారీ వినాయకుడు, మొత్తం పబ్లిక్ మొత్తం ఇడికే వచ్చేసింది. కొంచెం గణేషుని ఏంటంటే లిఫ్ట్ చేసే ముందు కొండలు సరిగా పెట్టిర్రా లేదా అనేది సరిగ్గా చూసుకోండి. సో ఫస్ట్ బాధ్యత మనది. మనం పదకొండు రోజులు, తొమ్మిది రోజులు, ఐదు రోజులు మొత్తం పూజలు జరుపుకొని గణేషుని నిమజ్జనం చేయడానికి అయితే తీసుకొని వస్తాం. ఏదో గణేషుని తగలబె ఇట్లా కొండలకు పెట్టేసినామా, తగిలేసినామా, పంపించేసినామా అని కాకుండా జర శ్రద్ధతోని గణేషుని ఎట్లా పెట్టినాం ఏందనేసి అయితే ప్రతి ఒక్కటి చూస్తేనేమో మంచిగా ఉంటుంది. సో గణేషుడు మొత్తం బోర్లా పడిపోయాడు అనమాట. చూడండి గణేశుడు ఇక కొంచెం సేపు అయి ఉంటే గణేష్కి సంబంధించిన వాళ్ళు క్రేన్ అయినా కొట్టే వాళ్ళు కూడా ఇక కొండి తగిలించేయడం కొంచెం ప్రాబ్లంగా పెట్టారు. అదేవిధంగా చెప్పే వాళ్ళకు కొంచెం కమ్యూనికేషన్ కరెక్ట్ లేక ఆ కమ్యూనికేషన్ ప్రాబ్లం వల్ల గణేషుని సడన్గా లేవట్టారు. ఆ క్రేన్ మీద నుంచి, ఆ టస్కర్ మీద నుంచి కింద పడిపోయింది అనమాట. ఆ పోలీస్ అధికారులు కూడా చాలా సపోర్టింగ్తోనే ఎలాంటి గొడవ కాకుండా మేనేజింగ్ చేసి పని వాళ్ళని అందరినీ పెట్టేసి అయితే గణేషుని అయితే పైకి లేవడతారు. చూద్దాం గణేషుని అసలు ఎట్లా లేవడతారు ఏందనేసి అయితే ముందు మీకు రెండు క్లిప్పులు అయితే పెట్టి ఉంటా గణేషుడు ఎట్లా పడ్డాడో ఏందనేసి అయితే.
చూడండి, చెక్ చేస్తారు అసలు గణేషుని ఎట్లా ఎట్లా లేవట్టాలి, ఎట్లా నిమజ్జనం చేయాలి అనేది అయితే చూస్తున్నారు. ఫైనల్ కింద పడ్డ గణేషునికి ఏవైతే క్రేన్వి పట్టీలు ఉన్నాయో, ఏవైతే వైర్లు ఉన్నాయో అవన్నీ మంచిగా కట్టేసి మళ్ళీ గణేషుని అయితే లేవాడుతారు అనమాట. జర గణేషుని పెట్టినప్పుడు ఏంటంటే కొంచెం శ్రద్ధతోని గణేషుని ఎట్లా చేస్తారు ఏందనేసి అయితే చూసుకుంటే మాత్రం మంచిగా ఉంటుంది. గణేషుని పెట్టినామా, ఎంజాయ్ చేసినామా, డీజే పెట్టినామా, తాగినామా, వచ్చినామా, అంతే, అదొకటే ఉంటుంది. ఇక గణేషుని ఎట్లా తీసుకోపోతారు ఏందనేసి అది ఏం పట్టించుకోరు అంతే. ఇంకా గణేషుని తీసుకొని ఆగం ఆగం చేస్తారు. జర మంచిగా మీరు కూడా పట్టించుకుంటే జర బాగుంటుంది. అందరి కోపం రావచ్చు నేను ఇట్లా అంటుంటే మాత్రం, కాకపోతే ఎక్కువ శాతం చేసే వాళ్ళు అంతే. ఇంకా గణేషుని పెట్టినాం, తాగినాం, ఎంజాయ్ చేసినాం, అంతే, వచ్చినాం అంతే. ఇంకా గణేషుడు ఆగం ఆగం ఉంటాడు. సో చూసుకోవాలి మీరు కూడా జర చూసుకుంటే మంచిగా ఉంటుంది. వీళ్ళ మ్యాటర్ వీళ్ళ మ్యాటర్ అని కాదు, సో ఓవర్ మ్యాటర్ అనేది చాలా గణేష్ అట్లనే అవుతుంటాయి.
అది తాగడం
సో గణేషుని అయితే చూడండి. సో ఎట్లా అంటే అదైతుంటుంది. సో ఈ గణేషుని ప్రాబ్లం ఏంటంటే కొంచెం మన క్రేన్ది, ఆ క్రేన్ నుంచి ఆయన ఇక్కడ కొండీలు పెట్టడానికే కమ్యూనికేషన్ అనేది సరిగ్గా లేదన్నమాట. అక్కడ నుంచి చెప్పేవాళ్ళు కమ్యూనికేషన్ లేక సరిగ్గా కింద పడిపోయింది అన్నమాట గణేశుడు అయితే. కుండీలు సరిగా పెట్టిరా లేదా అనేసి అయితే సరిగ్గా చెక్ చేసుకోలేక కింద పడిపోయింది గణేష్ ఉంది. సో చాలా వరకు గణేషులు అట్లనే కింద పడిపోతున్నాయి, సరిగ్గా చూసుకోలేక అది చేసుకోలేక. సో కొంచెం బ్రదర్స్తో కూడా మాట్లాడదాం, కొంచెం రేజ్ అవుతారు, మాట్లాడిపిద్దాం ఏమంటారో ఏందో అనేసి అయితే. సో ఫైనలీ గణేశుడు సక్సెస్ఫుల్గా అయితే నిమజ్జనం అయిపోయింది అనమాట. బ్రదర్స్దే గణేశుడు అయితే పడిపోయారు, డిసప్పాయింట్తో ఉన్నారు. సో బ్రదర్ ఏమైంది బ్రదర్, గణేశుడు ఏమైంది కొంచెం చెప్పు. చెప్పు బ్రో చెప్పు.
అన్న మేము చింతల్ బస్తీ ఖైరతాబాద్ విన్నార్ నుంచి వచ్చినాం. నవభారత్ యూత్ అసోసియేషన్ మాది. గణేష్ క్రేన్ చక్కగా పెట్టలేడు. వీడియోలు వీడియోలు అన్నీ ఉన్నాయి మా దగ్గర. ఆడు పడేసిండు. ఆయనకి పట్టుకొని చూస్తే ఆడు ఉరికిపోతుండు వెనకాలకి. పోలీసు వాళ్ళకి అడుగుదామని అంటే వాళ్ళేమో మొత్తం మా కంప్లైంట్ తీసుకోం, ఏం చేసుకోం, మొత్తం జనరేటర్ జనరేటర్ అంతా ఖరాబ్ అయిపోయింది మాది. మొత్తం మొత్తం ఫ్లాప్ చేసేసారు మొత్తం.
ఏమైంది అసలు, ఏమైంది మ్యాటర్ ఏమైంది అసలు,
క్రేన్ చక్కగా కొండిలే పెట్టలేడు ఆడు. మొత్తం క్రేన్ కొండిలే పెట్టలేడు ఆడు మొత్తం. అవన్నీ ఏం తీసుకుంటలేరు యాక్షన్ మాది.
పోలీస్ వాళ్ళు ఇంకా యాక్షన్ బి తీసుకుంటలేరు మీ మీ రిపోర్ట్ ఏం తీసుకోవాలని అని చెప్తున్నారు మాకు.
ఏమంటారు వాళ్ళు ఏమంటారు?
ఏం లేదు, ఇప్పుడు మీరు ఏమైనా చేసుకోని మాకు సంబంధం లేదని అని చెప్తున్నారు. గణేష్ ఏమో చూరా చూరా అయిపోయింది అన్న మొత్తం మాది.
ఖాళీ కంప్లైంట్ తీసుకుంటాం, పిఎస్ లో చూసుకుందాం అంటున్నారు.
కంప్లైంట్ తీసుకుందాం అంటారు.
కంప్లైంట్ తీసుకో తీసుకున్నా కానీ ఏం చేస్తారు అది? కంప్లైంట్ తీసుకొని మాది ఏం చెయ్యరు.
ఏం యాక్షన్ చేయరు వాళ్ళు.
యాక్షన్ తీసుకోరు, ఏం చేయరు.
వాళ్ళే
ఆ బి ఆ క్రేన్ బండి ఏమో యూపీ బీఆర్ వెళ్ళిపోతాడు టూ త్రీ డేస్లో.
మేము ఆ క్రేన్ అంతా మాట్లాడుతుంటేనేమో మాకు మాట్లాడనిస్తలేరు, ఏం చేయనిస్తలేరు. అన్ని కొట్టనికే పోతున్నామని మమ్మల్ని ఎలా కొడుతారు. ఇంకా
ఆ క్రేన్ వాడేమో దిగి ఉరికిపోతుండు.
ఇప్పుడు ఫైనల్లీ నిమజ్జనం అయితే అయిపోయింది.
అయిపోయింది అది. చూరా చూరా గణేష్ వేసి వచ్చినాం, ఏం చేస్తాం.
ఎట్లా కమ్యూనికేషన్ లేకనా వాళ్ళకంటే ఆయన చెప్ప సరిగా చెప్పక
ఆ వీడియో కూడా ఉంది ప్రూఫ్లతో. ఆ క్రేన్లే చక్కగా పెట్టలేడు ఆడ, కొండీలు పెట్టలేడు
కొంచెం మంచిగా పెట్టారు,
కొంటే చక్కగా పెట్టలేరు.
ఆడు, ఏం పెట్టలేడు చక్కగా, ఏం పెట్టలేడు అసలు. మొత్తం మొత్తం ఫ్లాప్ చేసేసినాడు.
మీరు అయితే చూస్తున్నారు మంచిగా, మీరు అయితే చెప్పిరా, మీరు అసలు చెప్పిరా
చెప్పినాం మేము, వీడియో ప్రూఫ్ కూడా ఉంది మన దగ్గర మొత్తం.
అంటే మీరు చెప్పిరా అంటే సరిగా పడుతుంటే టైంలో
చెప్పినాం మేము మనకి వీడియోలో ఉంది, అందరు చూసిరు మొత్తం. అది చక్కగా ఆడబెట్టాలి, అందే తప్పు ఉంది, మాది ఏం లేదు తప్పు. యాక్షన్ తీసుకోవాలి, ఏం తీసుకోవాలి, మేము ఏమైనా చేయాలి మాకు అదంతే.
యాక్షన్ ఏం తీసుకుంటారులే పోలీస్ వాళ్ళు, అదే మెయిన్ ప్రాబ్లం అంటే అదే.
మొత్తం మాది జనరేటర్ జనరేటర్ అంతా ఫ్లాప్ అయిపోయింది మాది.
సో ఇప్పుడు మీ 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 విషయంలో ఇట్లా అయింది, గణేష్ కింద పడ్డాడు. సో
ఇప్పుడు వేరే వాళ్ళు అయితే ఏం చేస్తారు?
వేరే వాళ్ళు కూడా వాళ్ళకి ఏం చెప్పదలుచుకుంటారు చెప్పు ఒక మాటలు.
జర చూసి సేఫ్ సైడ్ ఉండాలని చెప్తున్నా అందరికీ, అంతే.
చూసుకోవాలి గణేష్ చూసుకోవాలి.
అదే క్రేన్ హుక్లా మంచిగా పెట్టాలన్న అది.
ఏం గవర్నమెంట్ ఉంది, మొత్తం ఇట్లానే చేస్తారు, మొత్తం ఫ్లాప్ చేసేస్తారు మొత్తం.
రేవంత్ రెడ్డి కయ్యూరు ఒకటి ఇట్లనే అయితే అన్ని. రేవంత్ రెడ్డి కోట రేవంత్ రెడ్డి కోటయ్యూరు ఇట్లనే అయితే అన్ని. అందుకే చూస్ చేసి ఇన్ని రోజులు ఉండే కేసీఆర్ ఏమైంది? మంచిగానే రేవంత్ రెడ్డి రాగానే డీజిల్ బంద్, అది బంద్, ఇది బంద్, మొత్తం అంతా తమాషా తమాషా చేస్తారు. గణేశుడు చేస్తారు, అంతా చేస్తారు. డీజేకి పర్మిషన్ ఇయ్యరు, ఏమి ఇయ్యరు. వాళ్ళేమో ఏమంటాడు, తీసుకుంటా తీసుకుంటా అంటారు, తీసుకుంటాడు. తీసుకున్నాక ఏం చేస్తాడు? ఏం చేయడు, ఖతం. ఆ తర్వాత చూద్దాం, ఇన్ని గణేష్ సంలాస్తున్నాం మేము, మీదేడో చూడాలా కేసు అంటారు. ఖతం, ఇంతనే ఉంటుంది. ఇలా ఈ గవర్నమెంట్ వేస్ట్. ఈసారి మొత్తం గణేషుల పండుగ ఫ్లాప్ చేస్తారు. ఆడంతే ఈడంతే, కేసీఆరే మంచిగా ఉండే.
సో ఇంకా చాలా గణేష్ ఉన్నాయి ఈ రోజు నైన్త్ డే, నిన్న నైన్త్ డే గణేష్లు ఇవన్నీ ఇంకా ఈ రోజు ఉన్నాయి, రేపు ఉన్నాయి. సో వచ్చే వాళ్ళకి ఏం చెప్తున్నావు బ్రో?
పెద్ద పెద్ద గణేష్ లేక ఇంకేం చేస్తారు ఇంకా?
ఇంకా పెద్ద పెద్ద గణేష్లకు ఏం చేస్తారు వాళ్ళు? చెప్తున్నా జాగ్రత్తగా చూసుకోర్రి.
వచ్చే పబ్లిక్ చెప్తూ
పబ్లిక్కి చెప్తున్నాం, మంచిగా ఉండుర్రి, జాగ్రత్తగా పెట్టుకోరు, అన్ని చూసుకోరు, అన్ని టైట్ ఉన్నాకనే క్రెయిన్లను లేవమని చెప్పుర్రి. వాళ్ళకి సంలాంచుకోర్రి మంచిగా.
సో గణేషుడు నిమజ్జనం అయ్యే టైంలో చూసుకోవాలి.
మళ్ళీ ఇట్లా చూసుకోవాలా మంచిగా.
ఏమైనా ఎక్కడ.
మొత్తం డిసప్పాయింట్ తో ఉన్నట్టున్నారు అందరూ, గణేష్ ఫ్లాప్ అయిపోయిందని డిసప్పాయింట్ తో ఉన్నారు. సో అవుతుంటే బ్రదర్ అంతా మన మంచి గురించే. సో ఇక్కడ జనరేటర్ కూడా మొత్తం ఖరాబ్ అయిపోయిందంట. సో పోలీసు వాళ్ళు కూడా ఇక చాలా వరకు మొత్తం చాలా వరకు గణేష్లు వస్తుంటాయి, మొత్తం విరిగిపోయిందంట. సో ఇక వాళ్ళు కూడా ఏం చేయలేని పరిస్థితిలో ఉన్నారు పోలీస్ అధికారులు కూడా. ఇక అక్కడ చెప్పలేరు ఇక్కడ చెప్పలేరు, ఎందుకంటే ఎన్నో గణేష్లు వస్తున్నాయి. ఇక మొత్తం డిసప్పాయింట్తో అయితే పోతున్నారు మన వాళ్ళు అయితే. సో కనిపిస్తుంది కదా. సో ఇదన్నమాట. ఇక చెప్పాల్సింది ఒకటే, వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే గణేష్లు ఎవరైనా తీసే వాళ్ళు ఉంటే కొంచెం జాగ్రత్తగా చూసి కొంచెం నిమజ్జనం చేస్తే మాత్రం బాగుంటుంది. ఇక మనం పోలీస్ సార్ వాళ్ళని కూడా ఏమనలేము, ఎందుకంటే ఇక గణ ఇప్పుడు వాళ్ళ తప్పేం లేదు, క్లీన్ అయిన వాళ్ళు అనలేము, వాళ్ళని నేను ఎవరిని ఏమనలేము. అబ్బా ఇక బై మిస్టేక్లు అయిపోతున్నాయి, సడన్గా అయిపోతే ఎవరైనా సరే దేవుని విషయంలో కావాలని అయితే ఎవరు చేయలేరు కదా. సో అంతే, ఇంకా వచ్చే రాని ఇక నెక్స్ట్ టైం నుంచి చూసి జాగ్రత్తగా ఉండండి అంతే, ఓకేనా. కొంచెం డిసప్పాయింట్తో ఉన్నారు బ్రదర్స్ అయితే, బ్రదర్స్ అయితేనే ఉంటుంది, ఇక డిసప్పాయింట్ కాకండి. ఇక నెక్స్ట్ టైం ఇంకా కొంచెం జాగ్రత్తగా ఉండండి. సో thank you అందరికీ, జై శ్రీ గణేష. నచ్చి వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకో మాత్రం అస్సలు మర్చిపోకండి. జై శ్రీ గణేష.